Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ, వంకాయ, టమాటో, పచ్చి బఠానీతో కాన్పూర్ స్టైల్లో మనం ఈరోజు ఈ రెసిపీ చేస్తున్నాం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, ఫస్ట్ టైం టేస్ట్ చూశాను, చాలా బాగా నచ్చింది. ఇది రైస్లో కూడా బాగుంటుంది, చపాతీస్లో కూడా బాగుంటుంది అనమాట. సో మొదలు పెడదాం. దీనికోసం నేను సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, వంకాయలు, అంటే అన్నీ వంకాయలు ఆలుగడ్డలు అనేవి పొడవుగా కట్ చేసుకుంటే చూడటానికి కూడా కర్రీ అనేది అందంగా కనిపిస్తుంది అనమాట. సో ఇలా కట్ చేసి వండిన తర్వాత నాకు అర్థమైంది చూడటానికి లుక్ వైజ్గా కూడా బాగుంది అని చెప్పేసి. అయితే అన్నీ కూడా నేను చక్కగా పొడవుగా కట్ చేసుకున్నాను. వంకాయల్ని ఆలుగడ్డల్ని పొడవుగా కట్ చేసుకున్నాను. టమాటాను మనం ప్యూరీ చేయాలి. అయితే ఏ గిన్నెలో అయితే వండుతున్నామో ఆ గిన్నె మొదలు పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్. అంటే ఫస్ట్ మనకి ఇంత ఆయిల్ పట్టదు, కానీ మనం ఆలుగడ్డల్ని వంకాయల్ని వేయించుకోవాలన్నమాట. అందుకని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆలుగడ్డలు వేయాలి. ఆలుగడ్డలు అనేవి ఒక నేను హాఫ్ కిలో తీసుకున్నానండి. ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను కదా. వీటిని అంటే మరీ ఎక్కువగా ఓవర్ ఫ్రై అవసరం లేదు, జస్ట్ ఒక 50 to 60% fry అవుతే సరిపోతుంది. అంటే మళ్ళీ మనం దీన్ని ఉడికించుకుంటాం కాబట్టి. అలాగే అది ఫ్రై అవుతున్న టైంలో సైడ్ బై సైడ్ నేను ఒక 3 టమాటాలు తీసుకొని దాన్ని కూడా ప్యూరీ చేసి పెట్టుకున్నానండి. సో చూడండి, ఇక్కడ 50 to 60% fry అయిపోయాయి. అయితే మీరు ఫ్రై చేయటం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా కూడా వేసి వండుకోవచ్చు. కాకపోతే ఫ్రై చేస్తే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. బాగుంది. సో ఇట్లా మనం ఫ్రై చేసుకున్న తర్వాత దాని తర్వాత మనం వంకాయలు అనేవి చాలా తొందరగా ఫ్రై అవుతాయి, అందుకనే నెక్స్ట్ వేస్తున్నాను దీంట్లోకి. ఇది కూడా ఒక పావు కిలో వంకాయలు తీసుకొని దాన్ని కూడా పొడవుగా కట్ చేసుకొని కొంచెం సేపు వేయించాలి. ఇది ఇలా మొత్తం కలుపుకుంటూ వేయించుకుంటే మనకి వంకాయలు అనేవి చాలా తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. సో జస్ట్ ఒక 3-4 మినిట్స్ అలా వేయించుతూ ఉంటే మొత్తం వేగిపోయిన తర్వాత ఈ వేయించిన వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం గ్రేవీలో వేసుకోవాలన్నమాట. ఇట్లా చేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. అంటే కాన్పూర్ స్టైల్ కదా, కాన్పూర్ వాళ్ళు ఇలా చేస్తారేమో మేబీ తెలీదు. అయితే ఇలా ఆయిల్లోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని అది చక్కగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 10 రెబ్బలు ఒలిచేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం సాతే అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా చాలా ఫైన్గా చాప్ చేయాలి, లేదంటే పేస్ట్ చేసినా బాగుంటుందండి. పేస్ట్ చేసి పెట్టుకున్నా బాగుంటుంది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సరిపోతుంది. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలని సగానికి కట్ చేసి వేసేసాను. ఇది కొంచెం లైట్గా సాతే అవుతున్న టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేస్తాం. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక టీ స్పూన్ వేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు మనం చక్కగా ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి.
ఇలా వేయించుకుంటూ మొత్తం బాగా ఆ పచ్చివాసన పోయింది అనుకున్న టైంలో మనం టమాటోస్ని ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి, 3 టమాటాలని, ఆ ప్యూరీ కూడా వేసేయాలి. వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ ఇప్పుడు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి ఇక్కడ యాడ్ చేయాలండి. యాడ్ చేసేసిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి ఫస్ట్. అంటే ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిదండి, తగ్గితే మళ్ళీ టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఆ తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేయాలి. ఆ తర్వాత జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, ఆ తర్వాత ధనియాల పొడి ఒక table spoon, red chilli powder మిర్చి పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకున్నాను. మీరు మీ రుచికి సరిపడా ఉప్పు కారాలు అనేవి చెక్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఇలా మొత్తం వేసేసిన తర్వాత మనకి పౌడర్స్ వేసాం కదండి, ఆ మొత్తం ఆ మాయిశ్చర్ అనేది లాగేసుకుంటుంది అనమాట. అందుకని కొంచెం నీళ్లు పోసి మనం బాగా ఉడికించుకోవాలి దీన్ని. సో చూడండి, ఇలా టమాటా ప్యూరీలోకి మొత్తం బాగా కలుపుకొని మనం టమాటా ప్యూరీ చేసిన జార్ ఉంటుంది కదండి, అది నీళ్లు కడిగేసి కొన్ని నీళ్లు పోసేయాలన్నమాట. పోసేసి ఇది కొంచెం మూత పెట్టి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. అలా లేదంటే కనుక అలా పచ్చి బఠానీలు వేసి ఉడికించినా పర్వాలేదు. మొత్తం పచ్చి బఠానీలు ఒక 100 గ్రామ్స్ తీసుకున్నానండి నేను. ఫ్రోజన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఎండు బఠానీలు మీకు అవైలబిలిటీ లేకపోతే ఎండు బఠానీలు నానబెట్టైనా తీసుకోవచ్చు అనమాట. సో ఇలా నానబెడితే మళ్ళీ కుక్కర్లో వేయాల్సి ఉంటుంది. పచ్చి బఠానీలు అయితే బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఫ్రెష్ బఠానీలు ఇది సీజన్ కాబట్టి నాకు దొరికాయండి. సో 100 గ్రాములు తీసుకొని దాన్ని మొత్తాన్ని వేసేసి మిక్స్ చేసేసి బాగా కలిపి పెట్టేసి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత పచ్చి బఠానీ అనేది అంత చాలా తొందరగా కుక్ అవుతుంది. కానీ మనకి ఈ వేసిన మసాలాలన్నీ ఉడికి నూనె కొంచెం పైకి తేలుతుంది, అంతవరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తరువాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు, ఆలుగడ్డలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనకి 50 to 60% cook అయ్యాయి. అంటే వంకాయలు ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి, కానీ ఆలుగడ్డలు అనేవి మనకు ఒక 50 to 60% cook అయ్యాయి కాబట్టి మొత్తం 100% కుక్ అయినంత వరకు వీటిని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి నీళ్లు పోయాల్సిన లో ఫ్లేమ్లో పెట్టుకుంటే నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం కొంచెం నీళ్లు పోసుకొని పెట్టుకున్న చాలా తొందరగా కుక్ అవుతుంది. సో చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోవడంలో నీళ్లు వస్తాయన్నమాట, పై వచ్చి మంచిగా చక్కగా ఉడుకుతాయన్నమాట. లేదంటే ఉడకట్లేదు అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకొని చక్కగా ఉడికించుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉందండి. అలా తర్వాత మనం ఇంకా 2 మినిట్స్లో దింపేస్తాం అనంగా ఒక గుప్పెడు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని పైనుంచి వేసుకోవాలి.
ఇది మనకి చపాతీలో కానీ, రోటీలో కానీ, లేదంటే పూరితో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి సైడ్ డిష్లా బాగుంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కాన్పూర్ స్టైల్ కర్రీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉందండి. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఏ డిషెస్ అయినా సరే మనం మీతో చక్కగా షేర్ చేసుకుంటాను. లేదంటే మీకు ఏదన్నా డిష్ కావాలి అంటే కనుక నాతో కామెంట్స్లో చెప్పండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను అనమాట. సో ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick continental dishes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి మంచి అంటే ఏ టైప్ రెసిపీస్ అయినా కూడా ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అనే కాదండి, ఏదన్నా కాంటినెంటల్ అంటే వేరేగా పాకిస్తానీ, కాశ్మీరీ అలాంటి వేరే కంట్రీస్ రెసిపీస్ అయినా కూడా మీకు హ్యాపీగా నేను చేసి చూపిస్తానన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.